ఇప్పుడే ZEE5 app download చేయండి. చూడండి మీ ఫేవరెట్ టీవీ షోస్ ఎప్పుడైనా ఎక్కడైనా.
కూల్ యువరాజ్, శాంతంగా ఉండు. కోపడ్డంలో సమస్యలు పెరుగుతాయే తప్ప తరగవు.
ఎంతో కష్టపడి జేడీ మీద గెలిచి డబ్బుని సిటీలోకి తీసుకొస్తే ఇప్పుడు డబ్బు కళ్ళ ముందుంది, కానీ ముట్టుకోలేం. డబ్బు మన దగ్గరే ఉంటుంది, కానీ డిస్ట్రిబ్యూట్ చేయలేం. నన్ను దొంగ దెబ్బ తీయాలని చూసింది ఎవరైనా, విగ్రహం తీసుకొచ్చి మన ఇంట పెట్టింది ఎవరైనా, వాళ్ళని మాత్రం వదలను బాబాయ్, నా చేతులతోనే చంపేస్తా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు యువరాజ్. ఇప్పుడు మనకున్న సమస్యల్లో నుంచి ఎలా బయటపడాలో ఆలోచించాలి, కానీ సమస్యలు పెంచుకునేటట్టు చేసుకోకూడదు. ముందా డబ్బు విగ్రహంలో ఉండటం సేఫ్ కాదు. మనం ఎలా అయినా ఎవ్వరికంటా పడకుండా డబ్బును తీసేయాలి.
అంటే డబ్బును తీయడానికి సిద్ధపడిపోయి ఉంటారు. సో నెక్స్ట్ మీనన్కి ఫోన్ చేసి విషయం చెప్తారన్నమాట.
ఎస్ ఎస్
నేను మాటిస్తున్నాను భాయ్, ప్రాబ్లం లేకుండా డబ్బును తీసి మన ఏజెన్సీకి పంపించే బాధ్యత నాది.
నీ మాట నాకెందుకు యువరాజ్? నేను మనీని తప్ప మనుషుల్ని నమ్మను. నాకు పైసా నష్టం వచ్చినా ప్రాణం తీస్తానని తెలుసు కదా.
తెలుసు భాయ్, తెలుసు.
జాగ్రత్త యువరాజ్, నీకు కూడా తెలియకుండా విగ్రహం మీ ఇంటికొచ్చిందంటే ఇదంతా ఎవరో కావాలని చేసిన పనిలా ఉంది. వాళ్ళకి కానీ విగ్రహంలో డబ్బులున్న విషయం తెలుసుంటే ఇంత కష్టం వృధా అయిపోతుంది.
ఏ ప్రాబ్లం రాకుండా నేను డీల్ చేస్తాను భాయ్.
ఇంకా పోస్టింగ్ అయిపోయింది కాబట్టి ప్లానింగ్ మొదలు పెడతారు. దాన్ని తిప్పికొట్టే ప్లాన్ మనం వేద్దాం.
బాయ్ని ఎలాగోలా మేనేజ్ చేశాం బాబాయ్, కానీ రేపట్లోపు ఎలా అయినా డబ్బులు విగ్రహం నుంచి తీసేయాలి. ఒక పని చేస్తే మనం విగ్రహాన్ని ఇంట్లో ఎవరికి తెలియకుండా తీసుకెళ్ళిపోతే
అప్పుడు నిషిక నీ ప్రాణం తీస్తుంది. విగ్రహం కోసం విగ్రహం దగ్గర నువ్వు చేసిన గొడవలకి విగ్రహం కనిపించకుండా పోగానే అది నువ్వే తీసేసుంటావన్న క్లారిటీ వచ్చేస్తుంది.
అమ్మో, ఎవరికొచ్చినా పర్లేదు, కానీ Jagadhatri కి వస్తే మాత్రం గణపయ్య బొజ్జలో ఉన్న డబ్బంతా బయటికి తీసేదాకా వదిలిపెట్టదు.
ఎవ్వరికీ అనుమానం రాకుండా, ఎవ్వరికంటా పడకుండా ఆ డబ్బుని ఎలా బయటికి తీయాలి? ఎలా ఎలా?
ఐడియా బాబాయ్, రాత్రి అందరూ పడుకున్నాక దేవుడి దగ్గర ఎవరూ లేని టైం చూసి డబ్బులు తీసేస్తే విగ్రహం ఇంటి ముందే ఉంటుంది, మన పని అయిపోతుంది.
మంచి ఐడియా. ఇలా అయితే మూడో కంటికి తెలియకుండా కోట్ల డబ్బు దొంగ నోట్లను సర్దేయచ్చు.
అక్క Jagadhatri కేదార్లు విగ్రహం చుట్టుపక్కలున్న డేంజరే. రాత్రి వరకు మనం విగ్రహం దగ్గరికి రానివ్వకుండా చూసుకుంటే చాలు, పనైపోతుంది బాబాయ్.
zee5 app download చేసి అన్ని ఎపిసోడ్స్ పూర్తి ఉచితంగా చూడండి.